హరి ఓం. ఓం నమః శివాయ. మాలధారణ గురించి చెప్తున్నారు. మాలధారణలో ఎటువంటి జ్ఞానం మనకు లభిస్తుంది, ఆ మాలధారణ ఏం తెలియజేస్తుంది అని ఇదివరకు కొంచెం చెప్పారు. ఈరోజు కొంచెం విశదంగా చెప్పగలరా అని అడిగారు గ్రామస్తులందరూ కూడా. మాలధారణ అనేది సనాతనంగా ఎప్పటి నుంచో వస్తుంది. వెంకటేశ్వర స్వామి ఈ భూమి మీద అడుగుపెట్టినప్పుడు, సప్తగిరులలో ఆయన వెలసినప్పుడు, అక్కడ ఆయన్ని కోసరమని ఎప్పటి నుండో వేల సంవత్సరాల నుంచి పాద రక్షణ లేకుండా నడిచి అక్కడ అతి భక్తి శ్రద్ధలతో ఆయనకు సేవించడానికి ఈ మాలను ధరించేవాడు. దాన్ని గోవిందమాల అంటారు. గోవిందమాల ఇప్పటికి కూడా వేస్తున్నారు భక్తులు. ఇప్పుడు కూడా అనేక మంది ఆ గోవిందమాలను ధరిస్తున్నారు. గోవింద అనగానే మనకు తెలిసేది ఏమిటంటే ఆపద్బాంధవ, అనాథ రక్షక, అనాథలను రక్షించడము, ఆపదల్లో ఉండేవాళ్ళు రక్షించడము, దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ. ఇది ఆయన అక్కడ నుంచి చేస్తున్న పని. అక్కడ నిలబడుకొనే ఆయన చూపులతో, ఆయన యొక్క శక్తితో మహత్తరమైనటువంటి సుదర్శన చక్రం శిక్షించక మానదది తప్పు చేసిన వారిని. ఈ చేతిలో శంఖం, ఆ శంఖం ఏమని భయంకరం శబ్ద సింహనాదం. కానీ వైష్ణవ ఆగమ శాస్త్రానుసారం ఆయనకి అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. పూజలు అని ఎన్ని అనేక రకాలుగా సేవలు జరుగుతాయి. బాలసుబ్రహ్మణ్యం ఒక పాట పాడతారు. ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా, ఏడు కొండల దేవర ఈ భాగ్యమంతా మాదిరా. మహాద్భుతమైన గానగంధర్వుడు బాలసుబ్రహ్మణ్యం గారు, పుణ్యాత్ముడు. ఈ కరోనా లేకుంటుంటే ఆయన గానం విని ఇంకా ఆనందించి ఉండేవాడు. దైవం ఎప్పుడు ఏమి జరుగుతుందో చెప్పలేదు. ఏనాటికే తీరో బ్రతికి జగాన, అంత మాత్రాన ఎందుకీ ఆతృత, ఆక్రందన, ఆవేశం, రోషం, హింసించడం, బాధించడం ఇవన్నీ మంచిది కాదు. మన భారతీయ సనాతన ధర్మానికి విరుద్ధమైనవి ఇవన్నీ కూడా. మనం ఎవరిని హింసించాలి? శత్రువులు హింసించాలి. మన మీదకి వస్తున్న శత్రువులు హింసించాలి. ఎవరా శత్రువులు? మనలోనే ఉండారు. 6 మంది శత్రువులు. వారి మీద జయం సాధించండి, వారిని హింసించండి, వాటిని త్యజించండి. అప్పుడు గొప్పవాళ్ళు అవుతారు.
అని చెప్తూ, మాలధారణ అంటే ఇది వదిలిపెట్టాలి తల్లి. ఏది వదిలిపెట్టాలి? కామ, క్రోధ, లోభ, మద, మోహ, మాత్సర్య, ఇవి శత్రువులు, అంతర్గత శత్రువులు. దీన్ని బయట తరిమేస్తాం. ఎప్పుడైతే మాల ధరిస్తున్నామో ప్రతిజ్ఞ చేస్తున్నాం. ఏమని? స్వామి, నీ యొక్క సర్వగుణాలని నేను ధారణ చేస్తున్నాను. నీ సకల గుణ సంపదనంతా కూడా నేను లోపల ధారణ చేస్తున్నాను. గుణ సంపద, ధన సంపద కాదు స్వామి. ధనాన్ని నీ కానుకలు ఇవ్వాలి, భక్తులంతా ఇస్తుంటారు. కానీ నేను భక్తిని మాత్రం మీకు ఇస్తాను అంతే, ఇంకంతేమీ నా ఇవ్వలేను అనేవాళ్ళు కూడా అనేక మంది భక్తులు ఉన్నారు. భక్తి చాలు ఆయనకి. పత్రం ఫలం పుష్పం తోయం, ఈ నాలుగు మీరు ఏం నాకు ఇవ్వాల్సిన పని లేదు. ఆకులు, పండ్లు, పూలు, నీళ్లు అని చల్లండి నా ముందర, నాకు అవి ఇవ్వండి భక్తితో చాలు అంటాడు ఆయన. నైవేద్యాలు అవి ఇవి ఏవో చేసి పెట్టుకున్నా నాకు కావాల్సింది భక్తి మాత్రమే. భక్తుడు ఏమి ఇవ్వాలి? ఒక చిన్న రెండు ఆకులన్నయ్యి, రెండు పండ్లన్నయ్యి, రెండు పూలన్నయ్యి అక్కడ పెట్టు, నేను దాన్ని స్వీకరిస్తాను భక్తితో. భక్తి లేకుండా నువ్వు కోటి పదార్థాలు చేసి పెట్టినా అది గాలి కొట్టుకుపోవాల్సింది తప్పితే పరమాత్మనికి తీసుకునే అవకాశం ఉండదు. ఎందుకు? భక్తి లేదు కాబట్టి. ఈ మాల ధారణలో మనం అదే చేస్తాం. ఏం చేస్తాం? భక్తి, జ్ఞానము, వైరాగ్యం అన్నీ నింపుకుంటున్నాం మాలధారణలో. వైరాగ్యం అంటే ఏమి? యమనియమాలు చెప్పుకున్నాం కదా, అందులో ఉండేటివన్నీ 10 సూత్రాలను ఆచరించేస్తాం. వైరాగ్యం అనేది నువ్వు ఎన్ని రోజులు మనం ఈ మాల ధరిస్తామని అక్కడ ప్రతిజ్ఞ చేశాము స్వామివారి పాదాల మీద, ఆ అన్ని రోజులు ఆ నియమాలను పాటించాలి. పాటించకపోతే మహాపాపం. అప్పుడు మాల ధారణ అవసరమే లేదు, మాలలు ధరించాల్సిన అవసరమే లేదు. సో ఓం శక్తి మాల, అనేక శక్తుల మాలలు ధరిస్తున్నాం అందరం. ఇప్పుడు భక్తి ఇప్పుడు బాగా పెరిగిపోతూ ఉంది. అయ్యప్ప మాల గురించి మనం చర్చించుకున్నాం, గోవిందమాల గురించి కూడా చెప్పుకున్నాం. మరలా ఇప్పుడు కొద్దిగా గోవిందమాల యొక్క శక్తి స్వరూపాలను తెలుసుకుందాం. 7 కొండలు అంటానే మనకు అర్థమవుతుంది కుండలిని శక్తి అనేది. ఆదిశక్తి ఆయన, ఆదిపరాశక్తి, ఆదిపరాశక్తి మహావిష్ణువు, ఈశ్వరుడు, బ్రహ్మ అన్నీ కలిసినటువంటి శక్తి అది. బ్రహ్మే స్వయంగా వచ్చి పాదాలు కడిగి బ్రహ్మోత్సవాలు జరిపించేటటువంటి శక్తి. కనుక అటువంటి పవిత్ర మూర్తి దగ్గరికి మనం వెళ్ళాలంటే మనసు కూడా పవిత్రంగా ఉండాలి. ఈ మాల ధరించినప్పటి నుంచి మనసు పవిత్రించుకోవాలి. ఎవ్వరిని కూడా ఒక మాట దూషించడం కానీ, ద్వేషం కానీ, ఆవేశం కానీ, కోపం కానీ ఏమీ రాకూడదు మనలోకి. ఇది నియమం, ఇది నియమం. సత్యమే చెప్పాలి. ఎవరిని మాటలతో చేతులతో కానీ మనసులో కానీ ఆలోచనలు హింసించేవి రాకూడదు. త్రికరణ శుద్ధి.
ఈ త్రికరణ శుద్ధి అనేది చాలా అవసరం. ఈ మాలలు ధరించిన వాళ్ళందరూ కూడా ఇలాంటి నియమాలు తప్పకుండా పాటించాలి. ఉదయం పుణ్యస్నానం చేయాలి. పుణ్యస్నానం అంటే ఏ జలపాతం దగ్గర అది పుణ్యస్నానం. మన ఇంట్లో ఎక్కడో తోడుకొని అది కూడా గంగా, అది కూడా గంగాదేవి. ఎందుకంటే ఆమె మనల్ని శుభ్రపరిచే మహాతల్లి గంగమ్మ. కనుక గంగా స్నానం, చల్లనీటి స్నానం చేస్తారు, నిద్రలేచింది భక్తితో భజనలు చేస్తారు, అయ్యప్ప మాల చేస్తారు, వెంకటేశ్వర స్వామి స్తుతిస్తారు. అన్ని దేవతలు అయ్యప్ప స్వామి మాలలో ఉన్నారు. అయ్యప్ప స్వామి మాలలో అన్ని దేవతల కీర్తనలు ఉంటాయి. అదేవిధంగా గోవిందమాలలో కూడా గోవిందుని యొక్క పరమానందం పొందేటటువంటి అన్ని రూపాల యొక్క మంత్రాలు కూడా జపించబడతాయి. గోవిందనామాలు చెప్పుకోవాలి. ఇలా అన్ని నారాయణ స్తోత్రం పఠించాలి, ఆది శంకరాచార్యులు రచించినటువంటి ఇన్ని ఆచారాలు సాంప్రదాయాలు మన ఆచారంలో ఉండి ఏవి ఉన్నాయో పవిత్రతగా ఉండడానికి ఒక్క మాట పవిత్రత. పవిత్రత అంటే మనం మహానందికి పోని వాళ్ళు అంటూ చాలా తక్కువగా ఉంటారు. మన భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి మహానంది ప్రాంతంలో మహానందిలో రెండు కొలనులు ఉన్నాయి. ఒక కొలనులో చిన్న గుండు సూది కింద వేస్తే ఎత్తుకోవచ్చు, అంత స్పష్టంగా పవిత్రంగా ఉంటుంది. ఎంతమంది అయినా స్నానం చేయాలి అక్కడ, ఎన్నమెన్నని ఏమన్నా చేయాలి, కానీ నీళ్లు చాలా ప్రస్ఫుటంగా కనబడుతుంది అన్నమాట. అక్కడ స్నానం చేస్తే మహాపుణ్యక్షేత్రం అది, ఈశ్వరానుభూతం అనుభూతమైనటువంటిది. నంది నోట్లో నుంచి నీళ్లు వస్తూ ఉంటుంది అక్కడ. ఆ పర్వతాల నుంచి లోపల ఎక్కడ వస్తుందో మనకు తెలియదు. నంది నోట్ల నుంచి ఆ రెండు కొలనులు కూడా నిండుతూ ఉంటాయి, కోనేరులు అంటాం. ఆ నీరు అంత స్పష్టంగా ఉండడానికి ఏం కారణం ఇప్పటికీ ఎవరికి అర్థం కాదు. అంత పవిత్రమైనటువంటి మహానంది చూసి తీరాల్సిందే. కనుక నరసింహస్వామి క్షేత్రం ఉంది, అనేక పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. ఇవన్నీ మన వాళ్ళు చేస్తూనే ఉంటారు. కానీ ఈ మాలధారణ అనేది మాత్రం నియమ నిష్టలను మాత్రం వదిలిపెట్టకూడదు. ఎంత వదిలిపెట్టిన ఇష్టంలో ఉండాలంటే సాక్షాత్ భగవంతుడికి ఏది ఇష్టమో అదే ఉండాలి. భార్యను కూడా తల్లితో చూడాలి. పెళ్ళైతే ప్రతి స్త్రీని తల్లితో సమానంగానే భావించాలి. భార్య కూడా మాల ధరించిన భర్తను కానీ మాల స్త్రీలు కూడా ధరించవచ్చు మాల, గోవిందమాల. అది ఎవరి నిరభ్యంతరం, అభ్యంతరం ఏమీ లేదు. వాళ్ళను అందరూ తల్లి భావంతో చూడాలి. శక్తిమాల, ఓం శక్తిమాల, మహాతల్లి, ఆదిపరాశక్తిమాల, ఇలా అనేక మాలలు ధరించడానికి కారణం ఏమంటే మనసు పవిత్రంగా ఉండాలి, మనం పవిత్రం అవ్వాలి, అప్పుడు మాత్రమే ఆత్మ దర్శనం లభిస్తుంది. ఇది యోగ సూత్రంలో తెలియజేసేది. ఇవన్నీ దేనికి?
యోగజ్ఞానం పొందడానికి ఎప్పుడైతే మనం మాల ధరించామో, యోగజ్ఞానం పొందామో, యోగజ్ఞానం పొందడానికి ఏం జరుగుతుంది? క్రియాశీలక శక్తి అనేది ఒకటి ఏర్పడుతుంది. క్రియాశీలక శక్తి, క్రియాశీలక శక్తి అంటే క్రియ రూపం దాలుస్తుంది. కర్త కర్మ క్రియ అని మనం చెప్పుకున్నాము. దాంట్లో కర్త ఒకరు, కర్మ ఒకరు ఉంటారు. అంటే చేసేది ఒకరు, అనుభవించేది ఒకరు. మధ్యలో ఏం జరిగింది, అనుభవించి ఏది అనుభవించిందో అది జరుగుతుంది. ఇక్కడ మాల ధరించడము అంటే పవిత్రంగా ఉండడము, అది కర్త. కర్మ ఎవరు? అనుభవించేవాళ్ళు మనము. మధ్యలో ఉన్నట్టు ఏంది? క్రియ. ఏం క్రియ అది? ఎలా ఉండాలి, ఎలా జీవించాలి అనేది క్రియ. ఇది అర్థం చేసుకున్నామంటే మనకు జ్ఞానం అమితంగా ఉంటుంది, భగవంతుని అనుగ్రహం కూడా లభిస్తుంది. మరికొన్ని విశేషాలు కాసంత విశ్రాంతి తీసుకొని చర్చించుకుందాం. ఓం నమ శివాయ. పాహిమాం రక్షమాం. అర్ధనారీశ్వర గంగా సమేత వినాయక స్వామి, సుబ్రహ్మణ్య స్వామి సమేత సకుటుంబ ఈశ్వర కుటుంబానికి శతకోటి వందనాలు. పాహిమాం రక్షమాం.